జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కోచ్ ఫ్యాక్టరీ కళ నెరవేరబోతుంది. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరబోతుంది. ప్రధాన సమస్యల పరిష్కారంపై పట్టు సారిస్తున్న తెలంగాణ ప్రభుత్వం. ఢిల్లీలో కేంద్ర మంత్రులు భేటీలతో తీరికలేని సమయం గడుపుతున్న సీఎం రేవంత్ రెడ్డి. కాజీపేటలో ఇంటిగ్రేటెడ్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నెలకొల్పాలని రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు కేవలం కాజీపేట వాసుల కళ మాత్రమే కాదని యావత్ తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నమని, దాన్ని సాకారం చేయడంలో కేంద్రం ముందుకు రావాలని కోరారు. రాష్ట్ర ఎంపీలతో కలిసి సీఎం అశ్విన్ వైష్ణవ్ కలిశారు. రాష్ట్ర పునర్విభజన చట్టంలో కాజిపేట కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటును పేర్కొన్న విషయాన్ని ప్రస్తావించారు. కాజీపేటలో పీరియాడికల్ ఓవర్ హాలింగ్ AOH workshop ఏర్పాటు చేస్తున్నట్లు రైల్వే శాఖ ప్రకటించిందని గుర్తు చేస్తూ ఆ తర్వాత సైతం కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోరుతూ తను లేఖ రాశానని చెప్పారు. అలాగే వికారాబాద్ కృష్ణా స్టేషన్ మధ్య పూర్తిగా రైల్వే శాఖ వ్యయంతో నూతన రైలు మార్గం నిర్మించాలని, తద్వారా ఇరు ప్రాంతాల మధ్య రవాణాకు 70 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని చెప్పారు. ఆ మార్గం నిర్మిస్తే దక్షిణ తెలంగాణలో మారుమూల వెనుకబడిన పరిగి, కొడంగల్ తదితర ప్రాంతాలన్నీ సిమెంట్ క్లస్టర్, ఇతర పరిశ్రమల అభివృద్ధికి అవకాశం ఉంటుందని వివరించారు. కల్వకుర్తి మాచర్ల మధ్య నూతన రైలు మార్గం మంజూరు చేయాలని సీఎం కోరారు. కల్వకుర్తి నుంచి వంగూరు, కందుకూరు, దేవరకొండ, చలకుర్తి, తిరుమలగిరి మీదుగా మాచర్ల వరకు తాము ప్రతిపాదించే నూతన మార్గం ప్రతిపాదిత గద్వాల్, డోర్నకల్ ఇప్పటికే ఉన్న మాచర్ల మార్గాలను అనుసంధానిస్తుందని సీఎం వివరించారు. డోర్నకల్, మిర్యాలగూడ, పాపట్పల్లి, జూన్ పహాడ, డోర్నకల్, గద్వాల ప్రతిపాదిత రైలు మార్గాలను పునఃపరిశీలించాలని సీఎం గారు విజ్ఞప్తి చేశారు. ఈ రెండు మార్గాల అన్లైన్ పునఃపరిశీలించాలని కేంద్ర మంత్రి కోరారు. ముఖ్యమంత్రి వెంట ఎంపీలు అనిల్ కుమార్ యాదవ్, మల్లు రవి, సురేష్ షెట్కార్, పోరిక బలరాం నాయక్, కిరణ్ కుమార్ రెడ్డి, గడ్డం వంశీ, కడియం కావ్య, రామసేం రఘురామరెడ్డి, కందూరు రఘువీరు, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ, షబ్బీర్, మాజీ ఎంపీ హనుమంతరావు కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కోచ్ ఫ్యాక్టరీ కళ నెరవేరబోతున్నటువంటి నేపథ్యం ఉంది. కాజిపేట వాసులకే కాదు, తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి కోచ్ ఫ్యాక్టరీ అది ఎన్నో ఏళ్ల నుంచి కూడా ధర్నాలు, రాస్తారోకోలు చేసి ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి ఆ ఫ్యాక్టరీ సంబంధించినటువంటి అంశాన్ని సీఎం గారు కూడా చెప్పినటువంటి నేపథ్యం ఉంది. త్వరలోనే ఆ కళ కూడా నెరవేరబోతుంది. కాజిపేట కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణం కూడా తొందరలోనే కొనసాగేటువంటి పరిస్థితిని కూడా చెప్తున్నాం. ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి వార్తలు.